యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభి వందనములండి. మనం ఇంకా పాపులమై ఉండగా మనం ఇంకా పాపులమై ఉండగా రోమాపత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనంలో, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. చూసారా, దేవుని ప్రేమ ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. దేవుడు మనలను చాలా ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే, ఆ పదము ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంటుంది, తెలుగు తర్జుమాలో తప్పు ఉంటుంది. For God so loved the world and he gave his begotten son. Those who believe him not perish but have everlasting life. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కారణము, మనము ఇంకా పాపులమై ఉండగా. ఇక్కడ నేను చెప్పే వేరు, అది చెప్పేది వేరు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా తన కుమారుని పంపెను, ఆయన యందు విశ్వాసముంచువాడు అని తెలుగు తర్జుమా వ్రాయబడింది. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవము పొందును అని వ్రాయబడింది. అక్కడ తర్జుమాలో ఆయన యందు నమ్మిక ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందును. విశ్వాసానికి నమ్మకానికి తేడా ఉంది. అందుకే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనమే తర్జుమా తప్పుంది. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు కాదు, ఆయన యందు నమ్మిక ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందును. నమ్మటము వేరు, విశ్వాసం వేరు. నమ్మటము అంటే ఆయన దేవుని కుమారుడని నమ్మటము. విశ్వాసం అనేది ఎవరైనా ఉంచుతారు, విశ్వాసం అనేది ఎవరైనా ఉంచుతారు. కానీ ఆయన్ను నమ్మాలి దేవుని కుమారుడని. ఆయన్ను ఎందుకు పంపాడంటే ఆయన నమ్మితే నశింపక నిత్య జీవం పొందటానికి. అయితే మనము ఇక్కడ తెలుసుకునే లేఖనం ఏంటంటే, మనం ఇంకనూ పాపులమై ఉండగా, చూసారా, దేవుడు ప్రేమను మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. దేవుని ప్రేమ ఏమైంది? కుమ్మరింపబడి ఉన్నది. ఏలైనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, ఏలైనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్తకాలమందు కాలంలో భక్తిహీనుల కొరకు చనిపోయెను. చూసారా, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమని వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. చూశారండి, మనము ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు ఏమయ్యాడంటే మన కొరకు చనిపోయాడు. నీతిమంతుడు కొరకు ఒకడు చనిపోవచ్చు, మంచివాడి కొరకు ఒకడు చనిపోవచ్చు, మంచివాడి కొరకు ఒకడు ప్రాణం పెట్టవచ్చు. కానీ పాపుల కొరకు ప్రాణం పెట్టడం వేరు. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. Christ Jesus came to the world to save sinners. ఆయన పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు. చాలామంది చెబుతుంటారు నేను పరిశుద్ధుని, అందుకే ఆయన అంటాడు నేను పాపులను పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలువటానికి రాలేదు. రోమాపత్రిక మూడో అధ్యాయంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయారు. అయితే మనము ఇంకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడు. ఎలా చనిపోయాడంటే ఆయన మన కొరకు సిలువలో చనిపోయాడు, ఆయన మన కొరకు మేకులతో కొట్టబడ్డాడు, ఆయన మన కొరకు రక్తము కార్చాడు, ఆయన మన కొరకు సమాధి చేయబడ్డాడు. మనలను నీతిమంతులుగా చేయటానికి, మన నీతిమంతులుగా చేయటానికి ఆయన మరణించాడు. ఇంకనూ మనము పాపులమై ఉండగా మనలను బ్రతికించటానికి, చనిపోయినటువంటి మనకు జీవము కలుగ చేయటానికి, చనిపోయినటువంటి మనలను సమాధానపరచటానికి, అపరాధముల చేత, అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిపోయినగా దేవుడు మనలను, చచ్చిపోయినటువంటి మనలను దేవుడు ఎక్కడ క్రీస్తుతో కూడా బ్రతికించను. చనిపోయినటువంటి మనలను బ్రతికించటానికి దేవుడు తన కుమారుని పంపించాడు. మనం ఇంకా పాపులమై ఉండగా, లోకము పాపముతో ప్రసవ వేదనతో మూలుగుచుండగా, లోకాన్ని పాపము, లోక పాపాన్ని మోసుకొని పోయేటువంటి సర్వేశుని యొక్క గొర్రెపిల్ల. ఈ లోకమంతా కూడా పాపముతో మూలుగుచుంటే, ఆ లో ఈ లోకమంతా లో పాపముతో ప్రసవ వేదన పడుచుంటే, ఈ లోకం యొక్క పాపము మొత్తము ఆయన మోస్తున్నాడు గొర్రె పిల్లగా. అందుకే ఆయన ఈ లోక పాపములను మొయ్యటానికి ఆయన ఏమయ్యాడంటే గొర్రె పిల్ల అయిపోయాడు. గొర్రె పిల్లను బలి అర్పించేటప్పుడు అది ఎలా మౌనముగా ఉండునో ఆయన మౌనముగా ఉండెను. ఆయన బాధింపబడియు మరలా బాధించలేదు, దూషింపబడియు మరలా దూషింపబడలేదు. కారణం ఏంటంటే మనము ఇంకనూ పాపులమై ఉండగా మన పాపములను ఆయన మోయుటకై చచ్చిన పో చచ్చిపోయినటువంటి వారిని, చచ్చిపోయినటువంటి మనలను బ్రతికించటానికి ఆయన మన కొరకు రక్తము కార్చెను. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపము నుండి ఏం చేస్తుందంటే పవిత్రులుగా చేయును. క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేస్తుంది.
ఈ క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము కాకుండా మరి ఒక రక్తము లేదు. ఎందుకనగా మనము ఇంకా పాపులమై ఉండగా దేవుడు తన ప్రేమను మన హృదయములో ఏమి చేశాడంటే కుమ్మరించాడట. దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి ఆయన, దేవుడు ఎంత ప్రేమించాడు అంటే ఆయన కుమారుని పంపుట ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు బలిగా అర్పించుట ద్వారా దేవుని యొక్క ప్రేమ వెల్లడిపరచబడింది. ఒకవేళ దేవుడు మనలను ప్రేమించకుంటే మన అందరము కూడా పాపములో నశించి నరకానికి వెళ్ళేవాళ్ళము. పాపములో నశించి అందరినీ తీసుకువెళ్ళి దేవుడు నరకములో వేస్తాడు. అయితే దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు, ఆయన ప్రేమై ఉన్నాడు. ఉదాహరణకు చూడండి, మనలను ఏ వ్యక్తి అయినా కూడా ఒక వ్యక్తి బాధ పెడితే మనం క్షమించలేము. మనిషిగా ఒక వ్యక్తి మనలను తిడితే అతనితో మాట్లాడలేము, ఒక వ్యక్తి మనల్ని కొడితే మనం బాధపడలేము. కానీ మనుషులు లోకములో రోజు వ్యభిచారాలు, దొంగతనాలు, హత్యలు, మోసాలు ఇవన్నీ చేస్తున్నా కూడా దేవుడు వారిని చంపటం లేదు. దేవుడు అనుకుంటే క్షణాల్లో చంపగలడు. ఒక వ్యక్తిని హత్య చేస్తే హత్య చేసినటువంటి వ్యక్తిని దేవుడు క్షణాల్లో చంపగలడు. కానీ దేవుడు ప్రేమిస్తున్నాడు. కారణము, నీవు మార్పు చెందాలని, నీవు రక్షింపబడాలని దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. దేవుడు నిన్ను ద్వేషించటం లేదు. ఆయన ఎంత పాపినైనా కూడా ప్రేమించుచున్నాడు. అది దేవుడు ప్రేమై ఉన్నాడు. అలాగే దేవుడు ఎలాగైతే మనం ఇంకనూ పాపులమై ఉండగా తన తన ప్రేమను మన హృదయంలో ఎలా కుమ్మరించాడో, క్రీస్తు ప్రభువారు కూడా మనము మన మనలను ఆయన ప్రేమను ఎలా వెల్లడిపరిచాడంటే, దేవుడి ప్రేమను క్రీస్తు ప్రభువారు సిలువలో మరణించుట ద్వారా, రక్తము కార్చుట ద్వారా దేవుడు ప్రేమించాడనే ఆనవ గురుతు క్రీస్తు ప్రభువారు వెల్లడిపరిచాడు ఆయన మరణము ద్వారా. రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? చూశారండి. ఒకసారి క్రీస్తు ప్రభువారి యొక్క రుచి నువ్వు చూసిన తర్వాత నిన్ను ఎవడు ఎడబాయడు. నీకు ఆస్తి లేకపోయినా, పొలము లేకపోయినా, ధనము లేకపోయినా, ఈ లోక సంబంధంలో ఏమీ లేకపోయినా కూడా క్రీస్తు ప్రేమ నుంచి నిన్ను ఎడబాసువాడెవడు లేడు. ఆర్థిక ఇబ్బందుల ద్వారా నీ దగ్గర ఉన్న ఆస్తి మొత్తం పోయినా కూడా క్రీస్తు ప్రేమ నిన్ను ఎడబాపదు.
చూ చూశారండి, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? చూశారండి, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనకు వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమనంది మనలను ఎడబాపనేరవని రూఢీగా చెప్పుచున్నాను, రూఢీగా నమ్ముచున్నాను. ఈ లోకములో మరణము కూడా క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాయదు. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తిని చంపినా కూడా నేను క్రీస్తును వదిలిపెట్టను. నాకు పేదరికము వచ్చినా, సమస్యలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, నాకు భయంకరమైన రోగము వచ్చినా, నా ప్రాణము పోతున్నా కూడా నా ప్రాణము క్రీస్తును ఎడబాపదు. ఇదే పౌలు గారు అంటున్నాడు, మరణమైనను జీవమైనను లోతైనను ఎత్తైనను ఎడబాపదు. ఎందుకు ఎడబాపదంటే మనము ఇంకనూ పాపులమై ఉండగా ఆయన ప్రేమ మన యందు వెల్లడిపరచబడింది కాబట్టి, ఆ ప్రేమను రుచి చూసినము కాబట్టి ఇప్పుడు క్రీస్తు ప్రేమను మనము ఎడబాపము. మనము ఇంకనూ పాపులమై ఉండగా మన కొరకు క్రీస్తు కార్చిన ఆ రక్తమే, క్రీస్తు కార్చిన రక్తము, క్రీస్తు కార్చిన త్యాగము, ఆయన మన కొరకు చేసిన ఆ త్యాగమును, ఆయన ప్రేమను మనము ఇంకా పాపులమై ఉండగా ఆయన మన కోసము పడిన హింస, మన కోసము సిలువలో ఉన్నటువంటి చేసిన త్యాగము, ఆ ప్రేమను నువ్వు రుచి చూస్తే, మా అమ్మ మా నాన్న యేసు ప్రభును నమ్మొద్దంటున్నారండి, మా మామ మా అన్నయ్య నువ్వు చర్చికి వెళ్ళవద్దంటున్నారు, నా బంధువులు వెళ్ళవద్దంటున్నారంటే క్రీస్తు ప్రేమను నువ్వు మర్చిపోతావా? నీ బంధువులు నీ నీ కోసము ప్రాణం పెట్టలేదు, నా కోసము నా పాపముల కోసము మా అమ్మ నాన్న ప్రాణము పెట్టలేదు. ఒకవేళ నేను చచ్చిపోతే నా కోసము మా అమ్మ నాన్న చచ్చిపోలేరు. నేను చచ్చిపోయాను అనుకోండి, నన్ను ప్రేమించే నా తల్లిదండ్రులు, నా కుమారుడా నువ్వు చనిపోయావు, నువ్వు లేకుంటే మేము బ్రతకలేమని నా తల్లిదండ్రులు నా కోసం చనిపోరు. కాకపోతే ఒక రెండు రోజులు ఏడుస్తారు, మూడు రోజులు ఏడుస్తారు, వారం రోజులు పది రోజులు ఏడుస్తారు. ఎందుకంటే ఎన్నో రోజులు మేము కష్టపడి పెంచుకున్న మా కుమారుడు మాకేదో మా వృద్ధాపంలోనైనా మాకు ఉపయోగపడతాడు అనే ఆశ, నిరీక్షణ వాళ్ళకి వారికి ఉండవచ్చు. ప్రతి తల్లిదండ్రులకు కుమారుల మీద ఒక ఆశ ఉంటుంది. కారణం ఏంటంటే మేము కష్టపడి పెంచాము, వారు వృద్ధాపంలోనైనా మాకు ఉపయోగపడతారు అనేటువంటి ఆశ, నిరీక్షణ, మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారనే ఆశ ఉంటుంది. కానీ నేను చనిపోతే నా కొరకు చనిపోలేరు. కానీ మన కొరకు క్రీస్తు చనిపోయాడు. ఆయన ప్రాణాన్ని త్యాగము చేశాడు. అందుకని ఆయన ప్రేమలో నుంచి ఈ లోకంలో ఎవ్వడు ఎడబాయలేడు. తల్లి తన బిడ్డను మరుచునేమో కానీ నేను నిన్ను మరువను. కోడి తన పిల్లలను రెక్కల చాటున ఎలా దాచుకునునో చూశారండి, నేను అలా దాచుకుంటాను. ఆయన ప్రేమను ఎలా చెబుతున్నాడంటే లోకానికి ఒక కోడి పిల్లను కోడి పిల్లను గద్ద వచ్చేటప్పుడు పాము వచ్చినా మనిషి వచ్చినా కూడా ఎవరు కూడా ఆ కోడి పిల్లను పట్టుకోవాలంటే కోడి తంతదండి. చూసారా? అంటే దాని పిల్ల మీద ఉన్నటువంటి ప్రేమ చూశారండి, అది కప్పి పెట్టుకుంటుంది. కోడిని చూడండి, ఏం చేస్తారంటే తన పిల్లలన్నిటినీ ఇలా రెక్కలతో కప్పి పెట్టుకుంటుంది. ఎందుకు కప్పి పెట్టుకుంటుంది అంటే తన పిల్లలను ఎవరైనా తాకుతారేమోనని భయముతోటి. తన పిల్లలను ఎవరిని తాకనివ్వదు. ఎందుకంటే తన పిల్లలను తాకేటప్పుడు తన ప్రాణానైనా పోగొట్టుకుంటుంది, కానీ తన పిల్లలను కాపాడుకుంటుంది కోడి. జంతువులను చూడండి, ఏ జంతువు కూడా తన పిల్లలను పట్టుకుంటే పొడుస్తాయి. ఈవెన్ ఆవులను చూడండి, ఆవులను చూడండి, ఆవు దూడను నువ్వు కట్టేసి నువ్వు కట్టేసి ఉన్నప్పుడు అది అరణ్యములో గడ్డి మేయటానికి వెళ్ళినా కూడా సాయంత్రానికి తన పిల్ల గుర్తొచ్చి పాలివ్వటానికి వస్తుంది. అంటే దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. కోడి తన పిల్లలను రెక్కల చాటున ఎలా కప్పి పెట్టుకున్నో నేను నిన్ను కప్పి పెట్టుకుందు. నీ తల్లి నిన్ను మరుచునేమో కానీ నేను నిన్ను మరువను. తల్లిదండ్రులు మర్చిపోవచ్చు, కానీ ప్రేమించే దేవుడున్నాడే, ఆయన నిన్ను ఎప్పటికీ మరువడు అని చెప్పుచున్నాడు. ఎందుకనగా మనము పాపులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనలను పరిశుద్ధులుగా చేశాడు. ఆ కుమారుని ద్వారా మనము దేవుని పిల్లలమై ఉన్నామని బైబిల్ గ్రంథం చెబుతుంది. చాలామంది సాకులు చెబుతారు, ప్రభుని ఎరిగిన తర్వాత లేదు మా బంధువులు ఒప్పుకోవట్లేదు, మా చుట్టాలు ఒప్పుకోవట్లేదు, మా నాన్న ఒప్పుకోవట్లేదు, మా మా అమ్మ ఒప్పుకోవట్లేదండి దేవుణ్ణి నమ్మటానికి, బైబిల్ చదవటానికి. కారణం ఏంటంటే నువ్వు అల్ప విశ్వాసివి. నీ కోసము ప్రాణము పెట్టి, నీ కోసము త్యాగము చేసి, నీ కోసము సిలువ వేయబడి, నీ కోసము రక్తము కార్చి నువ్వు పాపివై ఉండగా నేను పరిశుద్ధపరిచినటువంటి ఆ దేవుడే నాకొద్దు వీరే కావాలంటే నీకంటే దౌర్భాగ్యులు, వారిని ఏమంటారంటే కృతజ్ఞత భావము లేనటువంటి వారు. ఆ కృతజ్ఞత భావము లేనటువంటి వారు, వారు ఎక్కడున్నా కూడా వారి జీవితం అలాగనే ఉంటుంది. వారి జీవితం అంతా కూడా అలాగనే కృతజ్ఞత భావము లేని వ్యక్తులుగా జీవిస్తారు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.